రాష్ట్రవ్యాప్తంగా మహాత్మా జ్యోతిబా ఫులే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అభ్యుదయవాది, సామాజిక, దేశ సేవల్ని స్మరించుకుందామని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు. అంటరానితనం, కుల వివక్ష నిర్మూలన కోసం పూలే అలుపెరగని పోరాటం చేశారని లోకేష్ గుర్తు చేశారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పోరాడిన మహనీయుడు జ్యోతిబా ఫులే జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారిక కార్యక్రమంగా నిర్వహిస్తోందని మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. అనంతపురం జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయంలో MLA MS Raju, collector Vinod కుమార్లతో కలిసి మంత్రి పయ్యావుల కేశవ్ జ్యోతిబా ఫులే విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఒంగోలు కొత్త కూరగాయల మార్కెట్ వద్ద ఉన్న మహాత్మా జ్యోతిబా ఫులే విగ్రహానికి మంత్రులు సత్యకుమార్, డోలా బాల వీరాంజనేయ స్వామి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో MLA Damacharla Janardhan, MP AP tourism corporation chairman doctor Nukasani Balaji తదితరులు పాల్గొన్నారు. జ్యోతి బాపులే చిత్రపటానికి మంత్రి సవిత నివాళులర్పించారు. నంద్యాల పద్మావతి నగర్లోని జ్యోతి బాపులే విగ్రహానికి మంత్రి ఎన్ఎండి ఫరూక్ పూలమాల వేసి స్మరించుకున్నారు. సత్యసాయి జిల్లా కదిరిలో పూలే విగ్రహానికి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పూలమాల వేసి నివాళులర్పించారు. పుట్టపర్తి మున్సిపాలిటీ పరిధిలోని APJ Abdul Kalam minority committee భవనంలో వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్వయం ఉపాధి పథకం చెక్కుల్ని కలెక్టర్ అందించారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో పూలే విగ్రహానికి పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ, బీజేపీ నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు.
వెనుకబడినటువంటి కులాలకు ముందుకు తీసుకొచ్చే రకంగా ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి. ఆయన్ని గుర్తించుకోవడం అనేటువంటిది ఈరోజు మన బాధ్యతల్ని మనం గుర్తు చేసుకోవడమే. సమాజమే దేవాలయం, పేదవాళ్లే దేవుళ్ళు అన్నటువంటి తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం కూడా అదే విధానంలోనే ఉంది. సమాజంలోని వెనుకబడినటువంటి కులాలను, మతాలను, లేకపోతే సామాజిక వర్గాలను అభివృద్ధి లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ కొనసాగింది. అప్పటిదాకా నందమూరి తారక రామారావు గారి రాకముందు రాజ్యాధికారం ఏ ఒకటి రెండు వర్గాల చేతుల్లో ఉంటే, తారక రామారావు గారి రాకతోటే సమాజంలోని అన్ని వర్గాలకి రాజ్యాధికారాన్ని పంచాలి, పెంచాలి అనేటువంటి ఒక విధానానికి ఆయన శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి. ఇది మహానుభావులు ఒకరిని ఒకరు ప్రేరణలు పొందేటువంటి వ్యక్తి. అటువంటి మహానుభావుని మనం అందరం గుర్తు చేసుకోవడం మన బాధ్యత. Thank you.
ఈరోజు బీసీ కార్పొరేషన్ గత 5 సంవత్సరాలు నిర్వీర్యం అయిపోతే ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఈరోజు బీసీల కోసం స్వయం సమృద్ధికి మనం లోన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు అధికారికంగా కలెక్టరేట్లో వాటిని లాంచింగ్ కార్యక్రమం కూడా జరుగుతుంది. బీసీలకు చట్టసభల్లో ఇచ్చినటువంటి 33% రిజర్వేషన్ కూడా గత ప్రభుత్వం తగ్గించింది. తిరిగి ఆ రిజర్వేషన్లు కూడా మా ప్రభుత్వం యథావిధంగా అమలు చర్యలు తీసుకున్నామని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు బీసీలకి గౌరవం జరిగిందంటే అది ఎన్డీఏ ప్రభుత్వంలో ఉంది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ, ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు బీసీల బ్యాకే వెన్నెముకగా తెలుగుదేశం పార్టీ ముందు నడిపించిన విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ఆ మహనీయుని యొక్క ఆశయాలకు అనుగుణంగా మా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలియజేసుకుంటూ వారికి ఘనంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.